నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. ఆగస్ట్ 19వ తేదీ సోమవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. ఈరోజు పౌర్ణమి, రాఖీ పండగ, హయగ్రీవ జయంతి, అధర్వణ జయంతి, ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం, ప్రపంచ మానవతా దినోత్సవం, అలాగే ఉపాకర్మ వికాసన. సూర్యోదయం ఉదయం 5:47, సూర్యాస్తమయం సాయంత్రం 6:27. తిథి పూర్ణిమ, రాత్రి 12:50 వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం శ్రవణం నక్షత్రం ఉదయం 9:01 వరకు, తదుపరి ధనిష్టా నక్షత్రం. యోగం శోభ తెల్లవారితే 3:30 వరకు, తదుపరి అతిగండ. కరణం భద్ర పగలు 1:41 వరకు, తదుపరి బాలవ. శుభ సమయములు ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం పగలు 12:24 నుండి 1:12 వరకు. సాయంత్రం 2:46 నుండి 3:34 వరకు. వర్జము పగలు 1 గంట నుండి 2:32 వరకు. అమృత గడియలు రాత్రి 9:56 నుండి 11:27 వరకు. ఆగస్ట్ 19వ తేదీ సోమవారము. ఈరోజు గృహారంభం ప్రతిష్టకు, వ్యాపారాలకు, వ్యవహారదారులకు మంచిది.